Mithuna rashi వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సంపూర్ణంగా తెలుసుకుందాం. మిథున రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా మృగశిర నక్షత్రంలోని మూడో పాదము, నాలుగో పాదము, ఆరుద్ర నక్షత్రంలోని నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రంలోని ఒకటి, రెండు, మూడు పాదములు కలిపితే మిథున రాశి అవ్వడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు లేనటువంటి కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది. అవి ఏ అక్షరాలు ఒకసారి పరిశీలన చేద్దాం. వే, ఓ, కా, కి, కు, ఖం, అజ్ఞ, చ, కే, కో, హ అక్షరాల వారందరూ కూడా మిథున రాశి జాతకులే. మిథున రాశి యొక్క అధిపతి బుధుడు. రాశిలోనే శుక్రుడు ఉండడం వలన నూతనమైన వాహనాలు, బంగారు ఆభరణాలు, విలాస జీవితము, సుగంధ పరిమళాలతో కూడుకున్నటువంటి జీవన విధానాన్ని ఏర్పాటు చేసుకుంటూ అందమైన, ఆరోగ్యకరమైన, ఆహ్లాదకరమైన జీవితాన్ని ఏర్పాటు చేసుకోబోతున్నారు. ధనావాకు కుటుంబ స్థానంలో కుజుడు ఉండడం వలన, కుజదోష ప్రభావం కారణం వలన దయచేసి అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు అని చెప్పి చెప్తుంది. ఇచ్చారా తిరిగిరావు, తెచ్చుకున్నారా మిమ్మల్ని వాళ్ళు అనేక రకాలుగా వేధిస్తూ స్థిర చరాస్తులు రాయించుకునే పరిస్థితి ఉంటుంది. పంచమ స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన తల్లిదండ్రులు, నూతనంగా వివాహమైనటువంటి వారికి సంతాన యోగం, పిల్లల యొక్క చదువులు, పిల్లల యొక్క అభివృద్ధి, పిల్లల విదేశానం గురించి ఆలోచించడంలో మీరు గృహమే కదా స్వర్గసీమ అనే పరిస్థితిలో ఉంటుంది. భాగ్యస్థానంలో శనేశ్వర స్వామి స్వక్షేత్రకంగా ఉండడం వలన భార్య చేత భర్త, భర్త చేత భార్య, ప్రేమి ప్రేమలో ఉండబడిన వారు కానీ, అలాగనే పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాలు చేసేటువంటి వారు ఎంతో మౌనంగా ఉండి తీరాలి. మౌనంగా లేకపోతే అనేక రకాల సమస్యలు మీకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. తస్మా జాగ్రత్త. లాభస్థానంలో బుధుడు, గురు, రాహు సంచార స్థితి ఉండడం వలన మీరు ఎంత ప్రశాంతంగా ఉంటే వ్యాపారంగా, ఆలోచనగా, ధనాదాయంగా అనంతమైన సంపద మీ సొంతం కాబోతుంది. వ్యయంలో రవి సంచార స్థితి ఉండడం వలన కొంచెం ఆరోగ్యాన్ని కాపాడుకోగలగాలి. ప్రతిరోజు నిత్యం వ్యాయామం, సూర్య నమస్కారం, పక్షులకు ఆహారం పెట్టగలిగినట్లయితే ఆరోగ్యం భాస్కర ఆదిత్య అన్నట్టు పరిస్థితి ఉంటుంది. అలాగా ఆరోగ్యకారకుడైన సూర్యనారాయణుడు యొక్క ఆశీస్సులు ఉండగలగాలి అన్నట్లయితే రవికి సంబంధించినటువంటి నవగ్రహాలకు సంబంధించినటువంటి కల్పవృక్ష దేవతను గృహంలో ఉంచుకున్నట్లయితే ఆరోగ్యము, మనశ్శాంతి, ప్రశాంతత మీ సొంతం అవుతుందని చెప్పి గమనించాలి. అలాగనే స్వతంత్ర జీవన విధానం పొందేటువంటి వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపార, సేవారంగ కార్యక్రమాల వారికి చాలా యోగదాయకమైన సమయం అని చెప్పి గమనించాలి.